మహిళలను లక్షాధికారులు చేయడమే ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్రంలో 1.22 లక్షల మంది మహిళలను లక్షాధికారులు చేస్తామన్న జిల్లా మంత్రి కొండపల్లి శ్రీనివాస్. నెల్లిమర్ల ఈవీఎం గోదాంలో గజపతినగరం నియోజకవర్గానికి చెందిన ఈవీఎంల బెల్ ఇంజనీర్ల పర్యవేక్షణలో తనిఖీ ప్రక్రియను నిర్వహించిన జిల్లా కలెక్టర్ మరియు ఆర్డీఓ. స్వయం శక్తి సంఘాల మహిళలకు 68.55 కోట్ల బ్యాంకు లింకేజీ చెక్కును అందజేసిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జిల్లా పరిషత్ చైర్మన్ మరియు జిల్లా కలెక్టర్. చిక్కాల వీధి రామ్ మందిరంలో అట్టహాసంగా జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. గోపికా కృష్ణుడు వేషధారణలో అలరించిన చిన్నారులు. దేవాదాయ కమిషనర్ సత్యనారాయణతో జిల్లా కలెక్టర్ భేటీ. సిరిమానోత్సవ ఏర్పాట్లపై, దేవాదాయ భూములపై చర్చ. జిల్లాలో గంజాయి కేసులో లింకులు ఛేదించడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసిన జిల్లా SP vakulZindal.